టాలీవుడ్ కింగ్ అక్కినేని నాగార్జున, ధనుష్ కాంబోలో శేఖర్ కమ్ముల దర్శకత్వం వహించిన తాజా మూవీ కుబేర. ఇటీవల ఈ సినిమా షూటింగ్ కార్యక్రమాలు అన్నింటినీ ముగించుకుని ఆడియన్స్ను పలకరించేందుకు సిద్ధమవుతుంది. ఈ నెల ఇరవై నాలుగున గ్రాండ్ లెవెల్లో సినిమా రిలీజ్ కానుంది. ఇప్పటికే ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన సాంగ్స్, టీజర్ ఆడియన్స్లో మంచి రెస్పాన్స్ని దక్కించుకున్నాయి. ఇందులో రష్మిక మందన హీరోయిన్గా మెరవనుంది. ఇక సెన్సిటివ్ అంశాలను బేస్ చేసుకుని సినిమాలను తెరకెక్కించడం శేఖర్ కమ్ముల స్పెషాలిటీ. ఈ సినిమా కూడా అదే మేనర్లో కొనసాగనుందని తాజాగా టీజర్లో క్లారిటీ వచ్చింది. ఇక లవ్ స్టోరీ సినిమా తర్వాత లాంగ్ గ్యాప్తో శేఖర్ కమ్ముల ఈ సినిమాను రూపొందిస్తున్నారు. తమ మనసుకు నచ్చినట్లు కథ ఆడియన్స్ను మెప్పించేలా తీర్చిదిద్దాడట. ఇక ఈ సినిమాకు సంబంధించిన మొదటి కాపీ ఇప్పటికే సెన్సార్ సభ్యులు వీక్షించారని, రేపు సెన్సార్ కార్యక్రమాలు పూర్తయ్యే అవకాశం ఉందని తెలుస్తుంది. కాగా సెన్సార్కు పంపే ముందు మొదటి కాపీకి సంబంధించిన స్పెషల్ రివ్యూ ప్రసాద్ ల్యాబ్స్లో మూవీ టీమ్ కొంతమంది ప్రముఖులతో కలిసి వీక్షించారట. రివ్యూ షో నుంచి వచ్చిన టాక్ నెట్టింట వైరల్గా మారుతుంది. శేఖర్ కమ్ముల మరోసారి ఈ సినిమాతో తన సత్తా చాటుకున్నాడట. మొదటి నుంచి గ్రిప్పింగ్ స్క్రీన్ స్క్రీన్ ప్లేతో, అద్భుతమైన టేకింగ్తో ఆడియన్స్ను మెప్పించేలా ప్రతి సన్నివేశాన్ని డిజైన్ చేసినట్లు తెలుస్తుంది. నాగార్జున చాలా కాలం గ్యాప్ తర్వాత నటనకు స్కోప్ ఉన్న క్యారెక్టర్లో అదరగొట్టాడని, ధనుష్ యాక్టింగ్ వేరే లెవెల్ అని టాక్ వినిపిస్తుంది. ఇక సినిమా క్లైమాక్స్ చివరి పదిహేను నిమిషాలు నాగార్జున, ధనుష్ మధ్యన వచ్చే సీన్స్, కన్వర్జేషన్ సినిమాను వేరే లెవెల్కు తీసుకువెళ్లిందని చెప్తున్నారు. ఓవరాల్గా సినిమా ఎమోషనల్ రోలర్ కోస్టర్లా ఉంటుందన్నారు. అంతేకాదు సినిమా శేఖర్ కమ్ముల కెరీర్లోనే the best మూవీగా నిలవనుందని టాక్. ఈ ఏడాది అక్కినేని ఫ్యామిలీకి బాగా వర్కౌట్ అవుతుంది. ఫిబ్రవరి నెలలో నాగార్జున తనయుడు అక్కినేని నాగచైతన్య తండేల్తో హిట్ అందుకున్న సంగతి తెలిసిందే. ఇప్పుడు ఆ సక్సెస్ ట్రీట్ని తండ్రి నాగార్జున కొనసాగించనున్నాడు అంటూ టాక్ నడుస్తుంది. ఇక ఈ సినిమా రిజల్ట్ ఎలా ఉంటుందో, ఆడియన్స్ను ఏ రేంజ్లో ఆకట్టుకుంటుందో తెలియాలంటే మరో ఇరవై రోజులు వేచి చూడాల్సిందే. ఇక ఈ సినిమా రిజల్ట్ ఎలా ఉంటుందో, ఆడియన్స్ను ఏ రేంజ్లో ఆకట్టుకుంటుందో తెలియాలంటే మరో ఇరవై.